హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel ANJIVision. ప్రస్తుతం నేను pebbair సంతలో ఉన్నాను. ప్రతి శనివారం ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల దాకా జోరుగా సాగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి మేకలు, గొర్రెలు రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఇక్కడికి వచ్చిన రైతులను, వ్యాపారస్తులను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఎంత రేటు మేకకు?
ఏడు వేలు చెప్పిన
ఏడు వేలు చెప్పినావా? బేరం వచ్చిందే?
అడుగుతున్నారు, పదకొండు వేలు అడుగుతున్నారు, పన్నెండు అయితే ఇస్తామని మన సంగుండ.
ఏం పేరన్నా?
భాస్కర్.
ఏ ఊరు?
ఈ ఊరే పెబ్బేరే.
పెబ్బేరేనా? ఏంటి గురించి చెప్తున్నా?
ఇవి ఇంటికాడ మేకలు.
ఇంటికాడ మేకలు. ఇంకా ఉన్నాయా మేకలు?
ఇంకా ఏం లేవు, ఇవే ఉన్నాయి సాగినేటివే.
ఇవే ఉన్నాయి. కానీ మీరు మీరు సాకిన దానిలో అమ్మి
ఈ రెండుకి కలిసి పద్నాలుగు వేలు అన్న.
నాలుగు వేలు. ఇంకా రేటు రాలేదు. అమ్మా, ఈ మేకలు ఎట్లా అమ్మా? ఈ మేకలు ఎట్లా రేట్లు?
యాభై తొమ్మిదిన్నర.
అంటే ముందర పెట్టుకో, ముందర ముందర.
తొమ్మిదిన్నర.
ఏంది ఐదింటికి తొమ్మిదిన్నర ఒక్కొక్క దానికి?
రెండు.
ఈ రెండింటికి తొమ్మిదిన్నర. వాటికి చిన్న దానిలకు
పదిన్నర. మూడు మూడు.
నర. ఎవరమ్మా?
పాలాయ్.
మలాయ్. ఏం పేరు?
కరింబి.
కరీంబి. ఈ సొంతం మీవేనా వ్యాపారమా?
సొంతం మాదే.
మీవేనే. ఏంటి గురించి అమ్ముతున్నావు అమ్మా? ఎందుకు అమ్ముతున్నావు?
ఖర్చులకు లేక
ఖర్చులో లెక్క అమ్ముతున్నావు. ఏమన్నా బేరం వచ్చిందే?
ఏం వచ్చలేదు నేను.
ఇంకా రాలేదా బేరం?
అలా.
లెక్క మీదేనా?
మాదే సార్.
ఎంతనా రేటు?
పదమూడు వేలు సార్.
ఏమన్నా బేరం వచ్చింది?
బేరం వచ్చింది సార్.
ఎంత కడిగిండ్రు?
పదకొండున్నర అడిగింది సార్.
ఏం పేరన్నా?
స్వామి సార్.
ఎవరు?
మరికల్ సార్. మరికల్ సార్.
ఏంటి గురించి అమ్ముతున్నావు?
సార్
మేకను ఎందుకు అమ్ముతున్నావు?
ఇంకా సార్ ఇప్పుడు బుడ్డలు వేయడం అవి ఇవి ఖర్చులు కావాలి, ఇంకా పల్లీలు వేయడానికి
మరి రైతు బంధు ఇవి రేవంత్ సార్ ఇస్తున్నారు కదా ముఖ్యమంత్రి,
ఇస్తుండు కానీ కొంచెం
పెట్టుబడి ఇంకా కావాలనేమో.
ఇంకా కొంచెం కావాలని.
అదే అట్లా రైతులకు ఆసరు కావాలని ఇస్తున్నాడు కదా ఇంతకు.
అవు సార్,
అదే మళ్ళీ ఇంకా పెట్టుబడి ఇంకా ఎక్కువ కావాలనేమో నీకు.
పెట్టుబడి కావాలనే అమ్ముతున్నాం. రేవంత్ సార్ అయితే పర్వాలేదు సార్. రుణమాఫీ చేసిండు, పర్వాలేదు సార్.
వచ్చింది? ఎంత వచ్చింది రుణమాఫీ?
రుణమాఫీ సరే నాదంటే కాలేదు కానీ పక్క వాళ్ళది అయింది సార్, మా వాళ్ళది.
ఎంత అయింది? మీ పక్కన వాళ్ళది ఎంత అయింది?
మా పక్క వాళ్ళది లక్ష ఉంటే లక్ష అయింది, రెండు వరకు అయింది.
అయిందే? మీది కాలేదా ఇంకా?
మేము పెట్టలేదు అప్పుడు.
అదే ఆహా తీసు అప్పుడు.
మా నాయన పేరు ఏమైనా ఉంది భూమి, మేము పెట్టలేదు సార్.
ఆహా రైట్ రైట్.
పెదకొత్తపల్లి మండల్ మండలం, కొల్లాపూర్ తాలూకా, నార్కల్ జిల్లా, మరికల్ గ్రామం.
మీరు పెద్ద కొత్త
Okay sir.
ఎంత కమ్మినా?
ఆరు వేలకు రాలే, ఎనిమిదిన్నర చెప్తున్నా, మంచి ఆరు వేలు అడుగుతున్నాడు.
మూడింటికి కలిపి ఎనిమిదిన్నర.
ఆయనకెంత అడుగుతున్నాడు?
ఆ మంచి ఆరు వేలకు అడుగుతున్నాడు.
దగ్గర దగ్గర
ఆరు వేలు అంటున్నాడు ఆయన.
ఆరు వేలు అంటున్నాడు ఆ మంచి. నేను ఎనిమిదిన్నర చెప్తున్నా.
ఎనిమిదిన్నర చెప్పినాడు ఆయన.
ఫైనల్ అదే ఇంకా.
ఏం పేరు అన్న?
మధు జంగనపల్లె పుట్రు పక్కన.
ఎవరు? ఏంటి గురించి అమ్ముతున్నావు ఈ సంతలో?
ఏను గురించి సీడు పత్తి ఉంది, కొంచెం ఇబ్బంది అవుతుంది అంతే.
అది అవసరం గురించి అమ్ము.
పనులు ఇంకా దీనితోనే ఉంటే ఒక ఆసరిగా.
నీ పోటీ ఏం చేసి ఎట్లా ఇది ఒకటి ఒకటి
ఒకటి నాలుగున్నర చెప్పిన.
ఒకటి నాలుగున్నర. ఏమన్నా మళ్ళా బేరం వచ్చింది?
వాళ్ళు మూడున్నరలో కడుతున్నారు.
మూడున్నర లాగా. ఏం పేరు అన్న?
నా పేరు నరసింహులు, మాది ధరూరు.
ఎవరు? ఏంటి గురించి చిన్న సంతకు
వ్యాపారం ఇక వ్యాపారం
వ్యాపారమా? ఇంతకుముందు ఇక్కడనే కొన్నావా వేరే దగ్గర కొన్నావా?
ఇక్కడ ఎక్కడంటే ఎక్కడే మనం కొనేది, ఎక్కడ అక్కడ ఎక్కడ ఈ మేకపిల్లి ఇక్కడే మన ఊళ్ళో తీసుకున్నాం.
ఈ మేక పిల్లలు ఎక్కడ కొన్నావు?
కదా నేను ఇక్కడే మన సంతలే మన ఊళ్ళో తీసుకున్నా, ఆ సంతల్ని ఉదయం వేసుకున్నా, మళ్ళీ వేరే అడిగాను
ఊళ్ళో తీసుకొచ్చి ఇక్కడ అమ్మేస్తున్నావు. అరే ఈ సంతల్లే ఉదయమే తీసుకున్నావా? తీసుకొని మళ్ళీ వేరే రేటు. ఒకవేళ నీకు ఇందులో లాభం రావచ్చు, నష్టం రావచ్చు.
చెప్పలేము అది.
వచ్చిందే ఇంతకు గిరాకీ?
మూడున్నరలో కడుతున్నారు మొత్తము, ఇస్తలేను,
అంటే నీకు రేటు పడలేనట్లు, వ్యాపారానికి రేటు పడలేదు
రేటు పడలే. ఏడున్నరకి చెప్పినా వాళ్ళు మూడున్నర కడిపోయారు అన్నీ. ఈ రెండు ఈ రెండు పిల్లలు తీసేసి మూడున్నరలో కడుతున్నారు అన్నీ. నా రెండు పిల్లలు వేసుకొని ఏడు వేల మూడు వందలకే చెప్తున్నాం కదా లాస్ట్ అన్నిట్లకి.
అన్నిట్లకు.
చెప్పు.
అడుగు స్వామి,
మూడుకో
ఇది పోతుంది స్వామి మూడు వేలకి. ఇది ఇది అడిగిపోతున్నాడు,
చెప్పు. మూడు సరిపోతలే, మూడు ఇచ్చేసి మూడున్నర ఇస్తాయి పైసలు.
అడుగు. రాదు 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 రాదు.
మూడు
నాలుగు నాలుగున్నర లాస్ట్ ఇక
లేదు, మూడున్నర అయితే సరిపో.
నాలుగున్నరకి తీసు. ఫోన్ ఎట్లా ఉంది చూడసారి, ఫోన్ చూసుకోవాలి కదా. ఏమంటే అది ఐదు వేల సొమ్ము అది. ఏమంటే నాలుగున్నర ఇయ్యను ఇంకా మూడున్నరకి ఈ పిల్లలు పోతాయి. అది ఇస్తారు అంత పెద్ద పిల్లని.
చెప్పు. మాల్ మాల్ ఉందా స్వామి?
ఉంది స్వామి, మాల్ ఉంది స్వామి, నీకు మాల్ లేదు ఏముంది చూడు చూడు స్వామి, మాల్ లేదు అట్లా ఉంది.
మాల్ లేదు.
ఇది పెంటిది. ఈ ఒకటి రెండు మూడు నాలుగు పోతులు. ఈ నాలుగు ఈ నాలుగు ఇట్ల పట్టుకో, ఈ ఆదన పట్టుకో, రెండు నాలుగు వేల మూడు వందలు అయిపోయి ఇక లాస్ట్ ఫైనల్. ఇక ఈ నాలుగు ఇట్ల ఆదన పట్టుకు నాలుగు వేల మూడు వందలు అయిపోయి ఇక ఫైనల్ రేట్. ఇక ఊకే అక్కడ పట్టుకోము నాలుగు వేల మూడు వందలు అయిపోయి ఇక. ముదిరి పిల్లలు నీకేమో మూడున్నరకి ఏడాది స్వామి, ఊకేమి మూడున్నరకి.
మేడం అనుకో చూపియాలి నువ్వు.
అమ్మ మేకలు ఎట్లా మా రేట్లు ఇవి?
పద్దెనిమిది చెప్పిన,
పద్దెనిమిది వందలా? పద్దెనిమిది వేల? వందలా వేల?
పద్దెనిమిది వేలు.
ఈ రెండింటికి పద్దెనిమిది వేలు. వచ్చింది బేరం వచ్చిందే? బేరం బేరం వచ్చిందా అమ్మ?
రాలే రాలే.
అడిగిందా? ఇంకా రాలే. ఏం పేరమ్మా?
సనా సనా.
తిన్నావనా? ఎవరు?
సింగోటం.
కూడానా? ఏంటి గురించి అమ్ముతున్నావు అమ్మా ఇవి మేకలు? మేకలు ఎందుకు అమ్ముతున్నావు?
ఇంత వెళ్ళుకోక
ఇంట్లో వెళ్ళుకోకు.
కాపురం వెళ్ళుకోక పిల్లగానది కాపురం వెళ్ళుకోక
అట్లనా? ఒకవేళ ఈ సంత అయిపోయే వరకు అంతకంటే తక్కువ అడిగింది అనుకో, ఇస్తావా తీసుకపోతావా?
తీసుకుపోతా తీసుకుపోతా.
తీసుకపోతావా? మళ్ళీ ఇంట్లో వెళ్తలేదు అంటున్నావు కదా మరి ఇవి.
వెళ్తలేదు నాన్న మితికి తెచ్చుకోవాలి, సాకాలి నాలుగు దినాలు.
పద్నాలుగు
పట్టుకోవే చెప్పు, ఆ మేకకి ఎంత రేటు? ఇట్లా పట్టుకొని చెప్పు. ఆ మేకకి ఎంత?
పద్నాలుగు
పద్నాలుగు వేలా? దీనికి
ఇరవై ఆరు.
రేట్ వచ్చింది?
వచ్చలేదు.
ఏం పేరు పెద్ద మంచి?
లక్ష్మణ పాలాయి.
ఎవరు? ఎండు గురించి అమ్ముతున్నావు ఈ మేకలు?
ఇవే అప్పు ఎక్కువ.
అప్పు ఎక్కువ పెట్టు పెట్టు పెట్టు. అప్పు గురించి అమ్ముతున్నావా?
ఆవు
చిన్నప్పటి నుంచి నీ దగ్గరనే పెరిగినాయి కదా ఇవి, మళ్ళీ అమ్మేటప్పుడు బాధ అనిపించలేదా నీకు?
ఆవు. ఆకలి అయినప్పుడు అమ్ముకునాల్సిందే.
అట్లానా? ఇంటి దగ్గర కొడుకులు వీళ్ళ బిడ్డలు ఉన్నారా?
ఉండ ఉండరు ఉండయి.
పొలాలు ఉన్నాయా? మళ్ళీ ఆకలి ఎట్లా అవుతుంది?
ఇరవై నాలుగు వేసుకుంటావా? ఇరవై నాలుగుకి
వచ్చినప్పుడు మాట్లాడవు నువ్వు మంచిగా. అమ్మా ఈ మేకలు మేమేనమ్మా? ఎంతమ్మా రేటు? దగ్గర రేటుకు రేట్ ఎట్లా?
రేటా నలభై ఎనిమిది వేలు చెప్పిన. యాభై.
ఇవి మొత్తం నాలుగిటికి యాభై వేలా?
అవు అవు,
నాలుగిటికి యాభై వేలు. ఈ సొంతం మేమేనమ్మా? మేమేనా సొంతం?
సొంతం మావే.
ఏం పేరమ్మా?
నా పేరా? ఏమి పేరేంటి కడతారు
అరే ఈ సంతలో రేట్లు ఎట్లున్నాయని తెలుసుకుని కదమ్మా ఇంతకు.
అటన్నా?
చెప్పు, పేరు చెప్పు.
మరియమ్మ, గద్వాల పక్కల పల్లె.
ఏ ఊరు? గద్వాల నుంచి వచ్చిండ్రా? ఏంటి గురించి చెప్తాను అమ్మా ఇవి ఎందుకు అమ్ముతున్నా మేకలు?
పని అమ్ముతున్నాము.
మీ సొంత మేక?
పిల్ల ఈ పిల్ల తల్లి పదకొండున్నర చెప్పిన.
ఈ పిల్ల తల్లికి
పద పిల్లకి తల్లికి పదకొండున్నర.
పదకొండున్నర చెప్పు. దీనికి
పన్నెండున్నర చెప్పిన.
పన్నెండున్నర చెప్పు.
ఈయనైంది ఈయన అయింది, కడుపు మీనే ఉంది.
ఏమైంది? ఆహాహా, ఏం పేరన్నా?
పన్నెండున్నర ఇది.
నీ పేరు చెప్పు.
నా పేరు చంద్రశేఖర్, గద్వాల్, స పక్కల సదనంపల్లె.
ఎవరు? ఏంటి గురించి చెప్తున్నావు?
అవసరాల గురించి, ఇంకా అవసరాల గురించి ఇంట్లో నడసాల కదా, ఇంట్లో ఖర్చులు నడసాల కదా.
ఏమైనా గిరాకీ వచ్చిందా?
ఏమో ఇంకా అడుగుతలేరు. ఈరోజు డ డల్లుంది.